ఇటీవల దేశ సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ 2 పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి పోటీ చేసి అఖండ విజయం సాధించిన విషయం విదితమే. అయితే ప్రభుత్వ నియమ నిబంధనల చట్టం ప్రకారం రాహుల్ గాంధీ ఏదో ఒక పార్లమెంట్ స్థానం వదులుకోవాల్సి వస్తుంది. అందులో కీలకమైన ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలోని రాహుల్ గాంధీ ఎంపీ స్థానంలో కొనసాగుతారని, కేరళలోని వాయనాడ్ స్థానం నుంచి వదులుకోవడానికి నిర్ణయించుకున్నారు. ఢిల్లీలో సోమవారం నాడు జరిగిన కాంగ్రెస్ పార్టీ బడా నేతల సమావేశంలో రాహుల్ గాంధీ మేరకు నిర్ణయం తీసుకుని ప్రకటించగా, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సార్వత్రిక ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఇండియా కూటమికి గెలుపు విశేష కృషి చేసిన ప్రియాంక గాంధీ ఉప ఎన్నిక రంగంలో దిగుతుందని పార్టీ అధ్యక్షుడు ఖర్గే ప్రకటించడం జరిగింది. ఇక దీన్ని ప్రియాంక గాంధీ కూడా సమ్మతించడంతో ప్రియాంక గాంధీ తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగనున్నారు. దీంతో దేశ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. పార్లమెంట్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు ప్రియాంక గాంధీ కూడా తోడవడంతో పార్లమెంట్ సమావేశాల్లో చూడదగ్గ పరిణామం చోటు చేసుకుంటుందని మేధావులు అనుకుంటున్నారు. ముచ్చటగా మూడవసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వంపై దేశ ప్రజల సమస్యలు నిలదీయడం కూడా జరుగుతుందని విశ్లేషకులు అంటున్నారు. ఇండియా కూటమి గెలుపు కోసం తనదైన శైలిలో విస్తృత ప్రచారం చేసిన ప్రియాంక గాంధీ ఉప ఎన్నికల వాయనాడ్లో లోక్సభ స్థానం నుంచి సునాయాసంగా గెలుపొందుతారని, ప్రజలు ఆశీర్వదిస్తారని, మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాల్సిందే.
मेरा रायबरेली से और वायनाड से इमोशनल कनेक्शन है। रायबरेली का पुराना रिश्ता है। काफी खुशी हो रही है कि मैं उनको फिर से रिप्रेजेंट करूंगा। The last 5 years as member of Parliament of Wayanad have been a fantastic experience. The people of Wayanad stood with me. The people of Wayanad gave me love and affection. Every single person, regardless of party, they gave me energy to fight in a very difficult time. So I will never forget that. I want everyone in Wayanad to know that Priyanka is going to fight the election in Wayanad, and I'm going to be available to the people of Wayanad, and the commitments that I have made, we will stand by them and we will try and deliver all those commitments. I'm confident she's going to win the election and she's going to be a very good representative for the people of Wayanad. My doors are always open for you throughout the rest of my life, and I love every single person in Wayanad.
I'm very happy to be able to represent Wayanad, and all I'll say is that I won't let them feel his absence. भैया की मैं मदद रायबरेली में भी करूंगी और जैसे इन्होंने कहा हम दोनों रायबरेली में भी हम दोनों मौजूद होंगे और वायनाड में भी।
दोनों को दो सांसद मिल रहे हैं, <laughs> सिंपल सी बात है।